రథం వీధి ఇరుకు సందు. పార్కు దగ్గర క్లెజ్జర్ కారాపి యుగంధరు రాజు కాలినడకన బయలుదేరారు. 4వ నెంబర్ ఇంటి ముందు మెట్ల మీద ఇద్దరు కానిస్టేబుల్స్ నిలబడున్నారు. గుసగుసల్లో మాట్లాడుకుంటున్నారు. ఆగండి, లోపలికి వెళ్ళకూడదు అన్నాడు మెట్ల మీదున్న కానిస్టేబుల్స్ లో ఒకడు. డిటెక్టివ్ యుగంధర్ వచ్చారని ఇన్స్పెక్టర్కు చెప్పు. సారీ సార్, తమరేనా? మీరు రాగానే లోపలికి పంపమని ఇన్స్పెక్టర్ చెప్పారు సార్. యుగంధర్, రాజు లోపలికి వెళ్లారు. చిన్న గది. ఆ గదిలో 4 పేము కుర్చీలు, మధ్య బల్ల, బల్ల మీద పూల సజ్జ. ఆ గదిలోంచి ఇంకా లోపలికి వెళ్ళాడు. పెద్ద పడక గది. గోడకి దగ్గరగా పెద్ద మంచం, మంచం పక్కనే 2 కుర్చీలు, తలవైపు చిన్న బల్ల మీద టేబుల్ లైటు, కాసిన్ని పుస్తకాలు, పత్రికలు, ఓ పెద్ద బీరువా. ఆ గదిలోనే ఇన్స్పెక్టర్ శివಣ್ణ, ఇంకో ఇద్దరు పోలీస్ అధికారులు, డాక్టరు, పోలీస్ ఫోటోగ్రాఫరు ఉన్నారు. మంచం మీద తెల్లని దుప్పటి, తెల్ల గలేబులున్న దుళ్ళు, కాళ్ల దగ్గర తెల్లని సాలువ మడిచిపెట్టుంది. దిండు మీద మొహం పెట్టుకుని బోర్లా పడుకుంది ఓ యువతి. దంతం పిడిలా తెల్లగా ఉన్న కత్తిపిడి వీపు మీద కనిపిస్తోంది. వీపు మీద నుంచి కారిన రక్తం పరుపు మీద గెడ్డగట్టుకుపోయింది. సీలింగ్ ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరుగుతోంది. ఆమె ప్రాణం పోయి చాలాసేపు అయి ఉండాలని చూడగానే తెలుస్తోంది. యుగంధరు, రాజు మంచానికి కాస్త దూరంగా నిల్చున్నారు. ఫోటోగ్రాఫరు శవానికి అన్ని కోణాల నుంచి ఫోటోలు తీసి వెళ్లిపోయాడు. వెంటనే డాక్టర్ శవాన్ని సమీపించాడు. నిమిషం సేపు కత్తిని జాగ్రత్తగా పరిశీలించి, చాలా పదునైన కత్తి, వీపు వెనక నుంచి గుండెల్లో గుచ్చుకునుండాలి, పొడిచిన 2 నిమిషాల్లో ప్రాణం పోయి ఉంటుంది అన్నాడు. ప్రాణం పోయి ఎంతసేపై ఉంటుందంటారు? అడిగాడు శివಣ್ణ. 2-3 గంటలే ఉంటుంది. అంతకన్నా స్పష్టంగా ఇప్పుడు చెప్పలేను. శవపరీక్ష చేస్తేనే కానీ తెలీదు. నిద్రపోతుండగా హత్య జరిగిందంటారా? అడిగాడు శివಣ್ణ. డాక్టర్ నవ్వి, సారీ, ఆ విషయం నేను చెప్పలేను. అపరాధ పరిశోధకులు మీకు తెలియాలి. శవాన్ని మార్చురికి పంపించే ఏర్పాట్లు చేయండి, వస్తాను అని డాక్టర్ వెళ్ళిపోయాడు. యుగంధర్ శవాన్ని సమీపించాడు. పాదాల వరకు పరుచుకున్న చీర కుచ్చుళ్ళు కొంచెం పైకి లాగాడు. మచ్చ ఏదీ కనిపించలేదు. ఇంకా పైకి లాగాడు. మోకాలికి కొంచెం పైన నయా పైసంత పుట్టుమచ్చుంది కుడికాలి మీద. బియ్యవతి ఈమెనంటారా? అడిగాడు రాజు. యుగంధర్ పెదం విరిచి, ఏమో, కాళ్ల మీద ఏదో మచ్చున్న ఆడవాళ్లు ఎంతమంది ఉంటారో అన్నాడు. కత్తి పిడి మీద వేలిముద్రలు లేవని శివಣ್ణ చెప్పాడు. అలాగా, ఈమె ఎవరు? మీకు రిపోర్ట్ చేసిందెవరు? అడిగాడు యుగంధర్. ఈమె పేరు లీల. కర్ణాటిక్ ఇండస్ట్రియల్స్ కంపెనీలో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేసేది. వివాహం కాలేదు, ఒంటరిగా ఉంటోంది. సారంగపాణి అనే అతను మాకు రిపోర్ట్ చేశాడు. అతను ఇక్కడే ఉన్నాడు, పిలుస్తానుండండి అని అవతల గది తలుపు దగ్గరికి వెళ్లి సారంగపాణిని పిలిచాడు శివಣ್ణ. 40 ఏళ్ల మనిషి గదిలోకొచ్చాడు. కొద్దిగా నెరిసిన జుట్టు, కళ్లద్దాలు, పొడుక్కు తగ్గ లావు, తెల్లగా ఉన్నాడు. ట్విడ్ సూటు వేసుకున్నాడు. మెళ్ళో muffler, felt hat, tooth brush మీసాలు. ఈయన సారంగపాణి గారు, ఈయన యుగంధర్ గారు. ఏం జరిగింది యుగంధర్ గారికి చెప్పండి అన్నాడు శివಣ್ణ.
చెప్పడానికి ఏముంది? రాత్రి సినిమాకి వెళదామని లీల నన్ను పిలిచింది. నేను పక్క వీధిలో ఉంటున్నాను. భోజనం చేసి 9:15 వాకిలి తలుపులు బార్లా తెరిచుంది. లోపల దీపాలు వెలుగుతున్నాయి. లీలా అని పిలుస్తూ లోపలికి వెళ్ళాను. మంచం మీద పడుకున్న లీలను చూశాను. నిద్రపోతుందేమో అనుకున్నాను మొదట. బిగ్గరగా పిలిచాను. జవాబు లేకపోయేసరికి అనుమానం కలిగి పరీక్షగా చూశాను. వీపు మీద కత్తిపిడి, పక్క మీద రక్తము కనిపించాయి. నాడి చూశాను. ప్రాణం పోయిందని తెలిసింది. వెంటనే హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశాను. పోలీసులు వచ్చే వరకు ఎవరినీ వెళ్ళనివ్వద్దని, నన్ను ఏదీ ముట్టుకోవద్దని ఎవరో చెప్పారు. నేనొచ్చి గుమ్మం దగ్గరే నిలబడ్డాను మీరొచ్చే వరకు. మీరు లీలగారు బంధువులా? అడిగాడు యుగంధర్. కాదు, స్నేహితులం. నేను ఆమె ఒకే కంపెనీలో పనిచేస్తున్నాం. మీరేం ఉద్యోగం చేస్తున్నారు? పర్చేజింగ్ ఆఫీసర్ని. మీకు జీతం ఎంత? అన్నీ కలిపి 600 వస్తాయి. ఈమెకెంత జీతం? 175. మీరు ఆ కంపెనీలో ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నారు? 8 ఏళ్ల నుంచి. ఈమె 3 ఏళ్ల నుంచి. మీ ఇల్లు పక్క వీధిలో ఉందన్నారు, ఒంటిగా ఉంటున్నారా? లేదు, కుటుంబం ఉంది. ఎంతమంది పిల్లలు? 4. మీ భార్య ఎక్కడే ఉందా? ఉంది అని విసుగ్గా చూసి నన్ను ఎందుకిన్ని ప్రశ్నలు అడుగుతున్నారు అన్నాడు సారంగపాణి. ఇది హత్య కేసు, వివరాలన్నీ కావాలి చెప్పాడు ఇన్స్పెక్టర్. ఈ ఇంటికి అద్దెంతో తెలుసా? తెలుసు, 80 రూపాయలు. ఒంటిగా ఉంటున్న ఈమెకు ఎంతిల్లు ఎందుకో మీరు అడిగారా? 1-2 సార్లు అడిగాను. నవ్వి నాకు పెద్దిల్లంటే ఇష్టం అంది. ఈమెకు వివాహం కాలేదా లేక వితంతువా? అసలు వివాహం చేసుకోనే లేదని చెప్పింది. ఈమెకి తల్లి, తండ్రి, తోబుట్టువులు, బంధువులు ఎవరైనా ఉన్నారా? ఉన్నారో లేదో నాకు తెలీదు. సొంత ఊరేది? అది తెలీదు నాకు. మీరు ఏ పిక్చర్కి వెళదామనుకున్నారు? శాంతారాం తీసిన స్త్రీకి. ఏ థియేటర్లో ఉంది? లక్ష్మీ టాకీస్లో. ఆ థియేటర్ ఇక్కడికి ఎంత దూరం? దగ్గరే, 10 నిమిషాల నడక. గోడలకి తగిలించున్న పటాల వైపు యుగంధర్ పరీక్షగా చూశాడు. ఈమె లేలేనా? అడిగాడు సారంగపాణిని. అవును. ఎన్నేళ్లుంటాయి ఈమెకి? 25 లోపు. ఆఫీసులో ఆమెకి మొగ స్నేహితులు మీరొక్కరేనా? సారంగపాణి యుగంధర్ని చాలా ఇబ్బందిగా చూస్తూ ఇంకా చాలామంది ఉన్నారు అన్నాడు. ఆఫీసులో వాళ్ళు కాక వేరే మొగ స్నేహితులున్నారా ఈమెకి? ఉన్నారు. అలా ముందు గదిలోకి వెళ్లి కూర్చుని ఓ కాగితం మీద వాళ్ళందరి పేర్లు, చిరునామాలు మీకు తెలిసినంత వరకు రాయండి. చచ్చా, నేను రాసివ్వడం బాగుండదు. వాళ్ళందర్నీ ఈ కేసులోకి లాగితే. ప్లీజ్, ఇది హత్య కేసు, అటువంటి మొహమాటాలు పనికిరావు అన్నాడు ఇన్స్పెక్టర్. సారంగపాణి ముందు గదిలోకి వెళ్ళాడు. గదంతా సోదా చేశారా? ఈమెను గురించిన వివరాలు ఏమైనా తెలుస్తాయేమో అడిగాడు యుగంధర్. లేదు, చేద్దామా అని శివಣ್ణ బీరువా తెరిచాడు. ఎన్నో చీరలు, జాకెట్లు, ఇంకా కట్టుకోని సరికొత్త బట్టలు, నగలు, బంగారంవి, రాళ్లు పొదిగినవి, అమెరికన్ గోల్డ్వి ఉన్నాయి. ఓ ఉత్తరంగాని కాగితం ముక్కగాని కనిపించలేదు.
డ్రెస్సింగ్ రూంలో చూద్దాం అన్నాడు ఇన్స్పెక్టర్. ముగ్గురు ఆ గదిలోకి వెళ్లారు. నిలువుటద్దం ఉన్న డ్రెస్సింగ్ టేబుల్, దానిమీద పౌడర్లు, స్నోలు, లిప్స్టిక్లు, తల నూనెలు, క్రీములు, దువ్వెనలు, క్లిప్పులు, సెంట్సు చాలా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు తెరిచి చూశాడు. వాటి నిండా కూడా మేకప్ సామాన్లే ఉన్నాయి. అడుగు సొరుగు మాత్రం తాళం వేసుంది. శివಣ್ణ శవం ఉన్న గదిలోకి వెళ్లి దిండు కింద నుంచి తాళం చెవుల గుత్తి తీసుకుని క్షణంలో తిరిగొచ్చి సొరుగు తెరిచాడు. ఆ సొరుగు నిండా కట్టలు కట్టలు నోట్లున్నాయి. 10 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు, 10,000కు పైగా ఉంటాయి అన్నాడు శివణ్ణ. యుగంధర్ తల ఊపి, విచిత్రంగా ఉంది. ఈమె ఓ కంపెనీలో టెలిఫోన్ ఆపరేటర్గా ఉండేది. 175 రూపాయల జీతం. ఇంత డబ్బు ఎలా సంపాదించిందో అన్నాడు. రాజు చిన్నగా నవ్వి, ఊహించడం కష్టం కాదు, బీరువాలో బట్టలే చెబుతున్నాయిగా అన్నాడు. వేరే ఆధారం ఏదీ లేందే అలా ఊహించడం తప్పు అన్నాడు యుగంధర్. ఆమె గుణగణాలు, పుట్టు పూర్వోత్తరాలు తెలిసే ఉత్తరాలు కానీ కాగితాలు కానీ ఏమీ కనిపించలేదు ఆ ఇంట్లో. దొంగతనం చేయడానికి వచ్చి కాదు ఈమెను హత్య చేసింది అన్నాడు రాజు. అది నిర్ధారణగా చెప్పలేం. ఎవరో వస్తున్నట్లు అలికిడై దొంగ పారిపోయి ఉండొచ్చు అన్నాడు శివಣ್ణ. యుగంధర్ తల విదిలించి, సామాన్యమైన దొంగ కాదు, లీలని హత్య చేయడానికి వచ్చాడు. హత్య చేసి వెళ్ళిపోయాడు. హడావిడిగా పారిపోలేదు. ఇంట్లో ఉన్న వస్తువులు ఏవి అతన్ని ఆకర్షించలేదు అన్నాడు. అంతేకాదు, ఆ మనిషి లీలకి బాగా పరిచయమున్న మనిషి అయి ఉండాలి చెప్పాడు రాజు. ఎందుకలా అనుకోవాలి అడిగాడు శివಣ್ణ. లీల పడుకుంది. తలుపులు బార్లా తెరిచిపెట్టి నిద్రపోదు కదా. ఎవరో వచ్చారు. లీల తలుపు తెరిచింది. ఇద్దరూ కలిసి లోపలికొచ్చారు. లీల పడుకుంది. అతనేవో కబుర్లు చెబుతున్నాడు. అతను మంచం దగ్గర పచార్లు చేస్తూ చటుక్కున కత్తి తీసి ఆమెని పొడిచాడని అనుకోవాలి అన్నాడు రాజు. వెరీ గుడ్ రాజు, సరిగ్గా చెప్పావు. అదే హేతువాదంతో ఇంకా ఆలోచించు ప్రోత్సహించాడు యుగంధర్. అతను అంటే లీలని హత్య చేసిన మనిషి ఏ అయి ఉండడానికి వీల్లేదు. హోటల్ బృందావనంలో కాటేజీలో ప్రవేశించి విమల కాళ్లు పరీక్షించినవాడు, సుగుణింట్లో ప్రవేశించి ఆమె కాళ్ళని పరీక్ష చేసినవాడు ఇతను కాదు, కావడానికి వీల్లేదు చెప్పాడు రాజు. ఎందుకని అడిగాడు ఇన్స్పెక్టర్. కారణం ఇందాక చెప్పిందే. ఏ తనకి పరిచయం లేని, తనకి తెలియని స్త్రీ కోసం వెతుకుతున్నాడు. అతనికి ఆ స్త్రీని గురించి తెలిసిందల్లా కాళ్ల మీద మచ్చుందని. లీల తలుపులు బార్లా తెరిచిపెట్టి పడుకోదు. ఎవరో వచ్చి తలుపు తడితే తెరిచి ఉంటుంది. తలుపు తట్టిన మనిషి ఏ ఉంటే తనకి పరిచయం లేని కొత్త మనిషిని పడకగదిలోకి ఆహ్వానించదు. ఒకవేళ ఏ కారణం వల్ల పడకగదిలోకి తీసుకొచ్చినా అంత చనువుగా పక్క మీద పడుకోదు. ఆ విషయం నిర్ధారణగా చెప్పలేను రాజు. ఏ ఏ వచ్చి ఉండొచ్చు. లీలతత్వం మనం ఊహించగలుగుతున్నాం. ఆమెకి మగాళ్ళంటే సిగ్గు భయము లేవు. ఏ తనని పరిచయం చేసుకుని ఇద్దరికీ స్నేహితులైన వాళ్ళ పేర్లు చెప్పుంటే అతన్ని తన పడకగదిలోకి తీసుకొచ్చి ఉండొచ్చు. కాసేపు మాట్లాడి పక్క మీద పడుకుని ఉండొచ్చు. అక్కడ అతను ఆమెని హత్య చేసి ఉండొచ్చు. కనుక లీలని హత్య చేసిన మనిషి ఏ కాడు అనడానికి అది ఆధారం కాదు అన్నాడు యుగంధర్.
హంతకుడు ఏ కాడని మీరు అంటున్నారన్నమాట. మీ వాదనేమిటి? అడిగాడు శివಣ್ణ. ఏ ఎవరో మనకి తెలీదు. అతను ఎక్కడుంటున్నాడో కూడా తెలీదు. బి అనే ఆమెని ఎందుకు హత్య చేయదలుచుకున్నాడో తెలీదు. అతని వేలిముద్రలు మాత్రం మన దగ్గరున్నాయి, అవునా? ఇన్స్పెక్టర్ తల ఊపాడు. ఇది వరలో తన వేలిముద్రలు పోలీసులకు లభిస్తాయేమోనని జాగ్రత్త పడలేదతను. ఎందుకు? పోలీసులకు పట్టుబడితే పడతానన్న నిర్లక్ష్యం వల్లనైనా కావచ్చు, లేదా వేలిముద్రల ఆధారంతో తనని పట్టుకోలేరన్న ధైర్యం వల్లనైనా కావచ్చు. ఇప్పుడు లీలని హత్య చేసిన మనిషి తన వేలిముద్రల గురించి చాలా జాగ్రత్త తీసుకున్నాడు. లీలని హత్య చేసిన మనిషి ఏ అయితే వేలిముద్రల విషయంలో అంత జాగ్రత్త పడ్డు. అతని తత్వం అది కాదని మనకి తెలుసు. కనుక లీలని హత్య చేసింది ఏ కాదనుకోవడానికి అది ఒక కారణం. రెండోది కాలి మీద మచ్చ. లీలకి మోకాలికి పైన మచ్చుంది. ఆ మచ్చ చూసిన తర్వాతే ఏ హత్య చేసి ఉండాలి. ఎంత స్నేహం చేసుకున్నా, ఎంత కలుపుగోలుగా మాట్లాడినా ఓ అపరిచితుడికి లీల చీర పైకి లాగి మోకాలి పైకున్న మచ్చ చూపించదనుకుంటాను. అయితే ఈ హత్యకి ఆ రెండు కేసులకి సంబంధమేమీ లేదంటారా? అడిగాడు ఇన్స్పెక్టర్. అలాగే అనుకుంటున్నాను. లీల స్నేహితుల గురించి, విరోధుల గురించి, ఆమె ప్రియుల గురించి దర్యాప్తు చేయించండి. హత్య చేసింది ఈమె ఆప్తుల్లో ఒకరే ఉండాలి చెప్పాడు యుగంధర్. శివಣ್ణ తల ఊపాడు. మేము ఇక ఇక్కడ చేయవలసిందేమీ లేదు, వస్తాం అని యుగంధర్ రాజుతో వెళ్ళిపోయాడు. రండి, మీకోసమే కాచుకున్నాను అని ఆహ్వానించాడు పోలీస్ కమిషనర్ యుగంధర్ని రాజుని మర్నాడు పొద్దున్న. ఆ కాటేజీలో ఉన్న వాళ్ళ గురించి దర్యాప్తు చేయించారా? అడిగాడు యుగంధర్ కూర్చుంటూ. ఆ వివరాలు కూడా తెలిసాయి. ముందు మీకు ఇంకో విషయం చెప్పాలి. పోలీసు రక్షణ అడుగుతూ 8 మంది ఆడవాళ్లొచ్చారు. తమ కాళ్ల మీద మచ్చలున్నాయని రక్షణ ఇవ్వమని ఇంకో 50 మంది ఫోన్ చేశారు. ఇక్కడికొచ్చిన 8 మంది ఆడవాళ్ల విషయం అడిగాడు యుగంధర్. ఒక్కొక్కళ్ళని విడివిడిగా ఇంటర్వ్యూ చేశాను. కాళ్ల మీద మచ్చలున్న విషయం అబద్ధం కాదు, కానీ కానీ అడిగాడు యుగంధర్. కానీ దొంగ గురించి గాని, హత్య చేయడానికి ప్రయత్నిస్తోన్న ఆ మనిషిని గురించి గాని వాళ్ళకేమీ తెలీదు. యుగంధర్ తల ఊపి, అవును తెలీదు. ఈ కేసులో విచిత్రమైన పరిస్థితి అదే. హత్య చేయడానికి ప్రయత్నిస్తున్న మనిషి ఎవరో ఎవరికీ తెలీదు అన్నాడు. పోలీస్ కమిషనర్ సిగరెట్ డబ్బా యుగంధర్ ముందుకు తోసి, అయితే మన ప్రకటన వల్ల ప్రయోజనం ఏమైనా ఉంటుందా? అడిగాడు. ఉంటుంది. కాలి మీద మచ్చలున్న యువతలు జాగ్రత్త పడతారు. కమిషనర్ కాస్త ఇబ్బందిగా యుగంధర్ని చూస్తూ, నిన్న రాత్రి లీలానే ఆమె హత్య చేయబడింది. ఆమె కాలి మీద మచ్చుంది. ఆమె జాగ్రత్త పడలేదే అన్నాడు. మనం దర్యాప్తు చేస్తున్న కేసుకి లీల హత్యకి సంబంధం లేదని నా అభిప్రాయం అని ఇన్స్పెక్టర్ శివణ్ణికి చెప్పిన కారణాలు కమిషనర్కి చెప్పాడు యుగంధర్.
అవును, మీ హేతువాదం సరిగ్గానే ఉంది. కాలి మీద మచ్చున్న లీల ఇప్పుడు హత్య చేయబడ్డం కేవలం కాకతాళీయం అయి ఉండాలి. కాకతాళీయం కాదనుకుంటాను. లీలను హత్య చేసిన మనిషికి ఆమె కాలి మీద మచ్చున్న విషయం తెలుసుండాలి. పత్రికల్లో నిన్న ఆ ప్రకటన చూసి లీలని తను హత్య చేస్తే పోలీసులు ఆ నేరం అజ్ఞాతంగా ఉన్న ఆ మనిషికి అంటగడతాడని అనుకునుండాలి. గుడ్ గాడ్, మన ప్రకటనే లీల హత్యకి కారణం అంటారా? యుగంధర్ నవ్వాడు. మనకి అలాంటి చింత అవసరం లేదు. అతనెవరో లీలను హత్య చేయదలుచుకున్నాడు. మనం ఆ ప్రకటన చేసినా చేయకపోయినా నిన్న కాకపోతే ఇంకో రోజు ఆమెను హత్య చేసేవాడు. మన ప్రకటన వల్ల జరిగిందల్లా అనుమానం తన మీదకి రాదని అతను ధైర్యంగా ఉంటాడు అంతే అన్నాడు. బృందావనం హోటల్లో కాటేజీలలో దిగిన వాళ్ళ గురించి దర్యాప్తు చేయించమన్నాం కదా, వివరాలేమిటి అడిగాడు రాజు. ఇందాకే కంప్లీట్ రిపోర్ట్ వచ్చింది, ఇదిగో అంటూ కమిషనర్ కొన్ని కాగితాలు యుగంధర్కిచ్చాడు. యుగంధర్ ఒక్కొక్క కాగితం చదివి రాజుకిస్తున్నాడు. రెఫరెన్స్ జగన్నాథ శాస్త్రి. మైసూర్ మహారాజా రోడ్లో స్వంత ఇల్లుంది. 55 సంవత్సరాల వయసు. వీరి తండ్రి కూడా ఈ ఊళ్ళోనే లాయర్గా ప్రాక్టీస్ చేశారు. శాస్త్రికి భార్య, 5 పిల్లలు ఉన్నారు. ఫిబ్రవరి 12వ తేదీ కోర్టు పని మీద బెంగళూరు వెళ్ళినట్టు, 16వ తేదీన మైసూరు వచ్చినట్లు చెప్పారు. ఆయనతో గుమస్తా దుర్గయ్యను కూడా బెంగళూరు తీసుకువెళ్లారు. కాటేజీ ఏలో బస చేశారట. బి కాటేజీలో 14వ తేదీ దొంగ పడ్డట్లు మర్నాడు పొద్దున తెలిసిందట. అంతకన్నా ఆ సంఘటన గురించి ఆయనకేమీ తెలీదు. చాలా పెద్ద మనిషిని, తెలివైన లాయర్ అని మంచి పేరుంది ఆయనకి. Superintendent of police, Mysuru. Reference Kanaka Sabhapathi Mudaliar. ఫిబ్రవరి 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సి కాటేజీలో భార్యతోనూ పిల్లలతోనూ బస చేశారు. మైసూరు వెళ్లి చాముండేశ్వరి దేవాలయం, కృష్ణసాగరు డ్యాము చూసి బెంగళూరు వెళ్లామని, బెంగళూరు నుంచి తిన్నగా కోయంబత్తూరు వచ్చామని చెప్పాడు. మొదలియారు మిల్లు యజమాని, సంపన్నుడు, ఉదారుడు, దైవభక్తుడు అని పేరుంది. Superintendent of police, Coimbatore. Reference R Sisupal and S Manjula. Garden colony అనేది కొడంబాకంలో లేదు, తప్పు చిరునామా. సినిమా స్టూడియోల్లో సినిమా మనుషుల్ని విచారించాం. ఆర్ శిశుపాల్ అనే అతను గాని, ఎస్ మంజుల అనే ఆమె కానీ సినీ ఆర్టిస్టుల్లో ఎవరూ లేరు. వై సురేష్ కుమార్, లీలా అనే ఇద్దరూ లేరు. నుంగంబాకంలో క్వీన్స్ రోడ్డు ఉంది గాని ఆ రోడ్డులో 679 నెంబరు ఇల్లు లేదు. Commissioner of police, Madras. Reference Y Subbaiah and mother. Y Subbaiah రైల్వేలో టికెట్ ఎగ్జామినర్, 30 ఏళ్లు. వివాహం నిమిత్తం పిల్లని చూడ్డానికి తల్లితో ఫిబ్రవరి 12వ తేదీ బెంగళూరు వెళ్ళినట్టు చెప్పారు. Reference K Somanatha Sharma and party. చదరంగం పోటీల్లో పాల్గొనేందుకు K Somanatha Sharma, R Baburao, S Subbaiah, P Sanyasirao ఫిబ్రవరి 11వ తేదీ బెంగళూరు వెళ్లారు. ఫిబ్రవరి 15వ తేదీ బెంగళూరు నుంచి బయలుదేరామని చెప్పారు. ఈ నలుగురు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులు, బుద్ధిమంతులని, తెలివైన వాళ్ళని కాలేజీ ప్రిన్సిపాల్ చెప్పారు. నలుగురు పెద్ద కుటుంబాలకు చెందిన వాళ్ళు. Superintendent of police, Rajahmundry.
Reference Srinivasa Bhagavatar and party. Srinivasa Bhagavatar సంగీత విద్వాంసుడు. తబలిస్టు ముత్తయ్య, వయలినిస్టు సుబ్రహ్మణ్యంతో బెంగళూరు సిటీ హాల్లో సంగీత కచేరీ చేయడానికి ఫిబ్రవరి 14వ తేదీ బెంగళూరు వెళ్లి మర్నాడే సేలంకి తిరిగి వచ్చేశామని చెప్పారు. Circle inspector Salem. Reference P Madhusudan Reddy and family. P Madhusudan Reddy mica miner, సంపన్నులు. భార్యతోనూ ఇద్దరు పిల్లలతోనూ బెంగళూరు, మైసూరు చూడ్డానికి ఫిబ్రవరి 13వ తేదీ బయలుదేరి బెంగళూరు చేరుకుని 20వ తేదీ వరకు బృందావన్ హోటల్లో బస చేశామని చెప్పారు. Superintendent of police Nellore. Reference N Ranganathan, N Raghupathi, K Prabhu. ముగ్గురు సదరన్ ఎనామిల్ పెయింటింగ్ కంపెనీలో సేల్స్ మెన్స్. బెంగళూరులో జరిగిన కంపెనీ సేల్స్ మెన్ కాన్ఫరెన్స్కు వెళ్లారు. ఫిబ్రవరి 14వ తేదీ నుంచి 15వ తేదీ వరకు హోటల్ బృందావనంలో ఎం కాటేజీలో బస చేశారు. వీళ్లలో ఎవరూ ఏ నేరం ఇదివరలో చేసినట్లు రికార్డుల్లో లేదు. Commissioner of police Madras. Yugandhar చదవడం పూర్తయిందని గ్రహించి, ఈ వివరాల వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? అడిగాడు కమిషనర్. యుగంధర్ పెదం విరిచాడు. తెలీదు. బృందావన హోటల్లో ఫిబ్రవరి 14వ తేదీ రాత్రి బి కాటేజీలో ప్రవేశించి విమల కాలు పరీక్ష చేసిన మనిషి ఆ హోటల్లోనే ఏదో ఒక కాటేజీలో ఉండుండాలని అనుకున్నాను. ఈ జాబితా చూస్తే అనుమానించదగ్గ మనిషి ఎవరో ఉన్నట్టు లేదు అన్నాడు యుగంధర్. దొంగ చిరునామాలు ఇచ్చిన వాళ్ల విషయం? అడిగాడు కమిషనర్. మంజుల అనే యువతితో వచ్చిన ఆర్ శిశుపాల్ అనే అతను గాని, లీలా అనే యువతతో వచ్చిన సురేష్ కుమార్ అనే అతను గాని అసలు పేర్లు, నిజం చిరునామాలు ఇవ్వలేదు. నిజమే, కానీ వీళ్లలో ఎవరూ మనకి కావలసిన మనిషి కారేమో అనిపిస్తోంది. ఎందువల్ల? ఆడదాంతో వచ్చిన మనిషి అంత సాహసం చేస్తాడా అని. ఇటువంటి జంటలు తరచూ హోటళ్లలో దిగుతుంటారు. అటువంటి వాళ్లే అయి ఉండాలి వీళ్ళు. రాజు చిన్నగా దగ్గాడు. యుగంధర్ రాజు వైపు తిరిగి, ఏంటి? నాకు చిన్న ఆలోచన తట్టింది. ఏంటది? ఆడదాంతో వచ్చారు కనుక శిశుపాల్ని, సురేష్ని అనుమానించవలసిన అవసరం లేదంటున్నారు. అలా ఎందుకు అనుకోవాలి? కాలు మీద మచ్చున్న ఓ యువతిని ఎవడో హత్య చేయడానికి పూనుకున్నాడు. అతనికి ఓ యువతి సహాయం చేస్తూ ఉండొచ్చుగా. యుగంధర్ పెదవి విరిచి హేతువాదానికి నిలబడదు అన్నాడు. ఏం? హత్య చేయదలుచుకున్న మనిషికి ఓ ఆడదాని సహాయం ఉంటే అర్ధరాత్రులు ఇళ్లల్లో జొరబడి చీర కాళ్లపైకి తోసి మచ్చుందో లేదో చూడవలసిన అవసరం ఉండదు. ఆ యువతి విమలతోనూ సుగుణతోనూ స్నేహం చేసుకుని సులభంగా ఆ విషయం కనుక్కుంటుంది. రాజు నీరసించాడు. యుగంధర్ చటుక్కున రాజు చేతిలో ఉన్న కాగితాలు తీసుకుని తిప్పి చూసి, ఓ చిన్న అనుమానం కలుగుతోంది అన్నాడు. ఏంటది? అడిగాడు రాజు. తర్వాత చెబుతాను, ముందు హోటల్కి వెళదాం పదా. మళ్ళీ ఎప్పుడు? అడిగాడు కమిషనర్. వస్తాం అని చెప్పి యుగంధర్ కమిషనర్ గదిలోంచి చకచకా బయటికి నడిచాడు. యుగంధర్కేదో స్ఫురించింది. దర్యాప్తు చేయడానికి వెళుతున్నాడని కమిషనర్కి తెలుసు. అందుకే ఇంకే ప్రశ్న అడగలేదు.